దేవుడు నాకు తోడై ఉన్నాడు, నా జీవితంలోకి దేవుడు ఎంటర్ అయ్యాడు, నేను ఆశించినవి నాకు ఇవ్వడానికి ఒక కాలాన్ని నిర్ణయించాడు, నేను అనుభవిస్తున్న శ్రమల నుంచి నేను విడుదల పొందడానికి విడుదల కాలం కూడా నిర్ణయించాడు, నేను పొందిన అవమానాలకు ప్రతిగా నేను హెచ్చింపబడటానికి తగిన కాలాన్ని కూడా దేవుడు డిసైడ్ చేశాడు. దీన్ని నేను నమ్ముతున్నాను. దీన్ని బట్టి, ఆయనను బట్టి నేను సంతోషంగా ఉండాలా లేకపోతే ఏడుపు కొట్టు బతికే బతకాలా అనేది నువ్వే నిర్ధారణ చేసుకో. ఎటుకూడి ముందుగతి రానేవచ్చును, నీ ఆశ భంగము కానేరదు అన్నాడుగా. దీన్ని బట్టి నేను ఎలా బ్రతకాలి? హ్యాపీగా బ్రతకాలా, ఏడుస్తూ బ్రతకాలా? నిజంగా దేవుని నువ్వు నమ్మినట్లయితే సంతోషంతోనే బతుకుతావు. దేవుణ్ణి అనుమానిస్తే దుఃఖంలోనే నీ బ్రతుకుని వెళ్ళదీస్తావు. నీవు దేవుని నమ్ముతున్నావా? అట్లయితే హన్నా కూడా దైవజనుని మాట విని నాట నుండి దుఃఖముఖిగా ఉండుట మానెను అనుంది. ఈరోజు దేవుడు నీతో మాట్లాడిన ఈ మాటను బట్టి ఇక నువ్వు ఏడుపులోనే ఉండాలనుకుంటున్నావా, లేకపోతే మారబోయే నీ భవిష్యత్తు దేవుడు మార్చబోతున్నాడు, దాన్ని బట్టి నువ్వు సంతోషంగా ఉండాలనుకుంటున్నావా? నువ్వేమనుకుంటున్నావో ఓ మాట చెప్పు. ఏడవాలనుకుంటున్నావా, సంతోషంగా ఉండాలనుకుంటున్నావా? దేన్ని బట్టి? పెద్దగా.